శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. ప్రేక్షకులకు ybrant bhakti శీర్షిక యందు guru charitra శీర్షికకు స్వాగతం. 6వ అధ్యాయములో గౌతమ మహర్షి మిత్రసహునికి గోకర్ణ క్షేత్రం యొక్క ప్రాధాన్యతను వివరించినటువంటి ఆ అధ్యాయం మనం తెలుసుకుని ఉన్నాం. మిత్రసహుడు అడిగిన ద్వారా ఆ క్షేత్రమునందు ముక్తిని పొందినటువంటి భక్తురాలి యొక్క చరిత్రను చెప్తాను వినవయ్యా అన్నప్పుడు ఆ చరిత్ర మనం తెలుసుకునే నేపథ్యంలో ఇప్పుడు నేను నీకు చెప్తున్నటువంటి ఈ దృష్టాంతము మిత్రసహా, ఇది నా ప్రత్యక్షముగా నేను చూసినటువంటిది కాబట్టి దీనికి నాకు నిరూపణ అవసరం లేదు, నేనే ప్రత్యక్ష సాక్షిని కాబట్టి నేను ఈ ఉదంతాన్ని నీకు తెలియచెప్తున్నానయ్యా అన్నాడు. ఒకనాడు ఒక సంవత్సరము శివరాత్రికి నేను గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళి ఉన్నాను. అనేక వేల మంది యాత్రికులు అక్కడికి వచ్చి ఉన్నారు. మధ్యాహ్న సమయములో ఒక మహావృక్ష యొక్క నీడలోకి నేను వెళ్ళి సేద తీరుతున్నప్పుడు ఒక చండాల స్త్రీ, ఆమె వృద్ధురాలు, అంధురాలు, కుష్ఠరోగముతోటి బాధపడుతున్నటువంటి స్త్రీ, ఆమె ఎండలో తూలుతూ వచ్చి నాకు కొంత సమీపంలో ఆ చెట్టు నీడలో కూర్చుని చివరికి ప్రాణాలు త్యజించింది ఆవిడ. అదే సమయానికి కైలాసానికి వెళుతున్నటువంటి ఒక విమానము, అది ధగద్ధగాయమానముగా సూర్య ప్రకాశ కాంతితోటి అది తేజస్సుతోటి వర్ధిల్లుతున్నది, విరాజిల్లుతున్నది ఆ విమానము. అందుండి శివదూతలు వచ్చి ఆమెను కైలాసానికి తీసుకువెళ్ళడానికి ఉద్యుక్తులవుతున్నారు. నాకు చూడగానే ఆశ్చర్యం కలిగి ఆ శివదూతలను అడిగానయ్యా, మీరేమిటి ఒక శునకాన్ని తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడుతున్నారా? ఇట్టి చండాల స్త్రీని మీరు ఎట్లా అయ్యా మీరు కైలాసానికి తీసుకువెళుతున్నారు? పశుమాంసాన్ని భక్షిస్తూ ఒక చండాలాంగనగా పరమపాపిగా జీవించినటువంటి ఈమె కైలాసవాసిగా ఉండడానికి ఏమిటి ఆవిడికి అర్హత? ఇది పొరపాటు ఏదైనా జరుగుతోందా అని అడిగాను నేను. అప్పుడు ఆ శివదూతలు, గౌతమ మహర్షి తొందరపడకయ్యా, కనిపించేదంతా నిజం కాదయ్యా, నీకు ఈమె పూర్వజన్మ యొక్క వృత్తాంతాన్ని తెలియజేస్తాము, జాగ్రత్తగా విను. గౌతమ మహర్షి, ఈమె పూర్వజన్మన ఒక బ్రాహ్మణ కన్య. ఈమె పేరు సౌదామిని. ఈమె చక్కటి అందముతో ఉండేటువంటిది. యుక్త వయస్సు రాగానే తండ్రి ఒక సామాన్య బ్రాహ్మణునికిచ్చి వివాహం చేశాడు. కొంతకాలానికి భర్త మరణించి ఈమె వైధవ్యాన్ని పొందింది.
అప్పుడు ఈమె తల్లిదండ్రుల గృహముననే నివసిస్తూ యవ్వనమున ఉన్నటువంటి కారణము చేత శరీరానికి ఉన్నటువంటి కామ వికారములను తొలగించుకోలేక రహస్యముగా రతిక్రీడ సలిపేది. కొంతకాలానికి ఇది బాహ్యములోకి వచ్చి తల్లిదండ్రులు ఈమెను వారించగా ఆమె పెద్దవారి మాట పెడచెవిన పెట్టి తన యొక్క ఆ ప్రాపకాన్ని నడిపిస్తూ ఉండేది. విషయాన్ని గమనించినటువంటి కులములో పెద్దలందరూ ఈమెను కులము నుంచి బహిష్కరించటంతో ఈమె విచ్చలవిడిగా తన యొక్క వృత్తిని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళేది. మద్యమాంసాలని భక్షిస్తూ స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేది. అడ్డు అదుపు లేకుండా ఉండేది. ఒక వైశ్యునితోటి రమిస్తూ ఉండేది. ఒకరోజున ఈమె కళ్ళు త్రాగి స్పృహను కోల్పోయింది. ఆ సమయములో మాంసాహార భోజనం కోసమని చెప్పి ఒక మేకను బలివ్వాలి అనుకుని ఆ మత్తులో విషయము కానరాక గోవధ చేసి ఆ గోవును తాను తిన్నది. పొద్దుటే లేచి పాలు పెతకడం కోసం అని చెప్పి గొడ్ల చావిడిలోకి వెళ్ళగానే అక్కడ మేక కనపడింది, కానీ ఆవు కనపడలేదు. ముందు రోజు జరిగినటువంటి ఆ పొరపాటును గ్రహించి వెంటనే పశ్చాత్తాప పడుతూ, శివా చంద్రమౌళి, ఎంత పాపమాచరించానయ్యా, నన్ను క్షమించవయ్యా అని వేడుకున్నది. ఆ గోవు యొక్క మాంసాన్ని, ఎముకలని, చర్మాన్ని దూరముగా పాతివేసి తన భర్త ఇంటికి వచ్చే సమయంలో ఏడుస్తూ నాటకముగా పులి వచ్చి ఆ ఆవుని సంహరించింది అని తెలియజెప్పి ఆమె అతనిని మభ్యపెట్టింది. ఇలా ఎన్నో పాపములు ఆచరిస్తూ జీవించేది. యమదూతలు ఈమెగా మరణాన్ని సంభవించిన తరువాత అక్కడ ఆమెను యమలోకానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ యమయాతనలను అనుభవిస్తూ గోహత్యా పాపము చేయడం వలన చండాల స్త్రీగా ఈ జన్మలో జన్మించింది. సరిగా చూడని దోషము చేత అంధురాలయ్యింది. వ్యభిచారి దోషముకు ఉన్నది కనుక కుష్ఠరోగిగా మారింది. కొంతకాలము ఈ జన్మమున తను కన్నాము కాబట్టి తల్లిదండ్రులు ఈమెను పోషించారు. వారును గతించారు. అప్పటి నుంచి తన ఉదర పోషణార్థము ఎక్కడికి వీలైతే అక్కడికి వెళ్ళి యాచిస్తూ బతుకుతున్నది. ఇలా వృద్ధాప్యాన్ని సమీపించింది. మాఘమాసము వచ్చింది. ఈ మాఘమాసము ఎంత విశిష్టమో నీకు చెప్పదగినటువంటిది కాదు. ఎందరో భక్తులు దారాపుత్ర సమేతముగా గోకర్ణ క్షేత్రానికి వచ్చి ఈశ్వరారాధనతోటి పునీతులవుతున్న సమయంలో ఈమె క్షుద్బాధను తట్టుకోలేక వచ్చిన వారందరినీ ఆహారం కోసం యాచిస్తున్న సమయంలో గోకర్ణానికి తెలియక, అంటే అంధురాలు అవ్వడం వలన గోకర్ణానికి వచ్చానన్నటువంటి విషయము ఆమెకు తెలియక ఇక్కడ యాచిస్తూ ఉండగా వెళుతున్నటువంటి కొంతమంది భక్తులని అన్నము కోసము అర్థిస్తూ ఉన్న సమయంలో ఒక భక్తుడు అర్ధరాత్రి వేళ శివపూజకు వెళుతూ ఈమె ఆకలికి ఓర్చుకోలేని సమయంలో, నాయనా అన్నాన్ని ప్రసాదించమని అడిగినప్పుడు నా చేతిలో ఒక్క మారేడు దళం మాత్రమే ఉన్నది, ఇంకనేమియూ లేదు అని ఆమె చేతిలో వేసేశాడు. ఆమె అంధురాలు అవ్వడంతో కనపడక, చేతిలో ఉన్న వస్తువు ఏమిటో కనపడక అది భక్ష్య పదార్థము కాదు అని గ్రహించి ఇది నాకెందుకు అని విసిరేసింది. మాఘమాసము, శివరాత్రి, అర్ధరాత్రి సమయము, ఆ మారేడు దళము పక్కనే ఉన్నటువంటి శివ సదృశమైనటువంటి ఒక శిల మీద పడింది. తద్వారా ఆ బిల్వదళాన్ని ఈశ్వరునికి అర్పించినటువంటి పరిపూర్ణ పుణ్యఫలము ఈమెకు దక్కింది నాయన. ఆ రోజంతా ఆహారము లేక అలసిపోవడం వలన ఈమెకు ఉపవాస ఫలితము కూడా దక్కింది. ఆకలి బాధచే నిద్ర పట్టకపోవడం వలన జాగరణ ఫలితము దక్కింది. బిల్వదళముచే శివుని పూజించినటువంటి విశేష ఫలితము దక్కినది. ఈ విధముగా అయత్నముగా ఆమెకు శివరాత్రి వ్రతము ఆచరించినటువంటి సౌభాగ్యము లభించటం చేత ఈ మరణకాలము సంప్రాప్తించిన ఈ సమయములో శివుడు సంతోషించి ఈమెకు కైలాసవాసాన్ని ప్రసాదించాడు నాయనా. అందుకని మేము విమానమును అధిష్ఠింపజేసి కైలాసమునకు కొనిపోవుచున్నాము అని అతనికి తెలియజెప్పడం జరిగింది. మిత్రసహా, ఈ గౌతముడు నేను, గౌతముడినైన నేను ఈ విషయాన్ని ప్రత్యక్షముగా చూసిన కారణం చేత ఈ మహత్తరమైనటువంటి గోకర్ణ క్షేత్రము యొక్క మహిమను నీకు చెప్పగలుగుతున్నానయ్యా. ఇక్కడికి వచ్చినటువంటి వారికి పాపము నశిస్తుంది, వారిని పాపము అంటదు. ఇక్కడ ఈశ్వరుని అర్చించిన తరువాత పూర్వకృత పాపములన్నీ నశించి మనిషికి ఉత్తమమైనటువంటి జ్ఞానము లభించేటువంటి మహత్తర క్షేత్రము. ఏ పాపములను అనుభవించవలసినటువంటి కర్మ మనిషిని వెంటాడదు. ఇక్కడితోటి ఇక్కడికి వచ్చిన తర్వాత అంతవరకు చేసినటువంటి ఆ పాప కర్మల యొక్క ఫలితము ఇక్కడ బూడిదిగా మారి ఆ వ్యక్తికి ఒక అఖండ తేజస్సుతో కూడినటువంటి జ్ఞానమును ప్రసాదించే మార్గముగా ఈశ్వరుడు నడిపిస్తాడు నాయన. ఇది గోకర్ణ క్షేత్రము యొక్క మహిమ అని స్వామివారు గౌతమ మహర్షి మిత్రసహునకు తెలిపినటువంటి ఈ క్షేత్రము యొక్క మహిమను సిద్ధముని నామధారకుడితో చెప్పాడు. చండాల్యపి యతియుక్తో చండాల్యపి యతో ముక్తా గోకర్ణే తత్ర యో వసత్ లింగతీర్థమయే త్ర్యబ్దం శ్రీదత్త శరణం మమ. చండాల్యపి యతో ముక్తా గోకర్ణే తత్ర యో వసత్ లింగతీర్థమయే త్ర్యబ్దం శ్రీదత్త శరణం మమ.
చండాల స్త్రీ దైవయోగమున గోకర్ణ క్షేత్రమునకు వచ్చి శివరాత్రి శివుని మీద తెలియక చేసినటువంటి ఒక బిల్వ దళ సమర్పణతోటే పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహమును పొందినటువంటి శివ కైలాసమునకు పుష్పక విమానము మీద పోయినటువంటి మహత్తర క్షేత్రము గురించినటువంటి ఈ మహత్తర ఈ అధ్యాయం యొక్క పరిపూర్ణ సత్ఫలితాన్ని మా అందరికీ అందించి మమ్మల్ని సన్మార్గంలో నడిపించి కాపాడు స్వామి దత్తాత్రేయ అని వేడుకుంటూ ఈ అధ్యాయమును ఇంతటితో ముగుస్తున్నాము. సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి దివ్య పాదార విందార్పణమస్తు.